రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే డిజిటల్ రేషన్ కార్డులకు సంబంధించి కీలక చర్చ అయితే జరిగిందనమాట. సో నిన్న జరిగిన అసెంబ్లీకి సంబంధించి అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఈ డిజిటల్ రేషన్ కార్డులకు సంబంధించి కీలక సమావేశం అయితే చేశారు. గత ప్రభుత్వం, అదేవిధంగా అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం, ఆ తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం, ఆ తర్వాత వైసీపీ ప్రభుత్వం, ఇలా మూడు ప్రభుత్వాల్లో రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో ఆ అన్ని రేషన్ కార్డులకు సంబంధించి కూడా ఉగాది నుంచి ఆ రేషన్ కార్డులన్నీ కూడా తీసేసి కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వబోతూ ఉన్నారనమాట. సో చివరగా ఆంధ్రప్రదేశ్లో వైఎస్ మనకి జగన్ గారి హయాంలో రేషన్ కార్డులు అయితే వచ్చినాయి అనమాట. సో ఈ కార్డులు కూడా మొత్తం అన్నీ తీసేసి వీటి స్థానంలో కొత్తగా డిజిటల్ కార్డులు అయితే ఇవ్వబోతున్నారు. అయితే ఈ డిజిటల్ కార్డులకు సంబంధించి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉగాది నుంచి అయితే పంపిణీ చేస్తారంట. దీనికి సంబంధించి ఎలా అప్లై చేయాలి ఏంటనేది కూడా మనం అయితే చూసుకున్నట్లయితే ప్రత్యేకంగా అప్లై చేసే పని అయితే ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ ప్రభుత్వం P4 survey అని చెప్పేసి కొన్ని సర్వేలు అయితే చేయించిందనమాట, హౌస్ హోల్డ్ సర్వేలు. ఆ హౌస్ హోల్డ్ సర్వేలో డేటా అయితే ఉంటుంది కాబట్టి ఆ డేటా బేస్ చేసి, సో పాత రేషన్ కార్డులను బేస్ చేసి ఈ కొత్త డిజిటల్ కార్డులు అయితే పంపిణీ చేయాలని చెప్పేసి నిర్ణయించడం అయితే జరిగిందనమాట. అందువల్ల ఉగాది నుంచి ఈ రేషన్ కార్డులు, ఈ పాత రేషన్ కార్డులు మొత్తం దాదాపు 1,48,00,000 ఉన్న రేషన్ కార్డులు అన్నీ అవి తీసేసి కొత్త కార్డులు ఇచ్చిన తర్వాత అప్పుడు మాత్రమే రేషన్ కార్డులకు సంబంధించి ప్రక్రియ అయితే, కొత్త కార్డులకు సంబంధించి ప్రక్రియ అయితే స్టార్ట్ అవుతుందని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అందుకోసం ప్రత్యేకంగా వీడియో చేయడం జరిగిందనమాట. ముందు పాత వారికి కొత్త రేషన్ కార్డులు ఇచ్చిన తర్వాత అంటే ఇక్కడ QR కోడ్తో ఉన్న రేషన్ కార్డులు అయితే వస్తాయన్నమాట. చూడడానికి సేమ్ ATM కార్డులు అయితే ఉంటాయని చెప్పేసి చెప్తున్నారు. కేవలం ఎవరైతే ఇంటి యజమాని మహిళ ఫోటో ఒకటే ఉంటుందన్నమాట. మిగిలిన వారి ఫోటోలు అయితే ఉండవు. ఒక బార్ కోడ్ మనకి QR code అయితే ఉంటుంది. ఆ QR code scan చేస్తే మిగిలిన వారి డీటెయిల్స్ అన్నీ కూడా అందులో కనిపించడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా మనకి కొత్త రేషన్ కార్డులు అయితే ఉండబోతున్నాయి. అయితే మనకి కొత్తగా ఎవరికైనా రేషన్ కార్డులు మార్పులు చేర్పులకు సంబంధించి ఈ పంపిణీ చేసిన తర్వాత అవకాశం అయితే ఉంటుందని చెప్తున్నారు. ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ అనమాట రేషన్ కార్డులకు సంబంధించి ఏపీలోని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.